Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రణతి కోసం చూసిన పెళ్లి వాళ్ళైతే రానే వస్తారు. పార్వతి దగ్గరుండి మరీ వాళ్ళని లోపలికి తీసుకొస్తుంది. ఇక పక్కన ఉన్న రాజేంద్ర, పార్వతి ఎవరు వీళ్ళు అని అడగడంతో ఇక పార్వతి వాళ్ళు నాకు బాగా కావలసిన వాళ్ళు అని చెప్పడంతో ఇక ఆ పెళ్లి వాళ్ళైతే అక్కడ ఉన్న చక్రధర్ని పలకరించి బిజినెస్ల గురించి అడుగుతారు. ఒక్కసారిగా అవని అయితే అదంతా చూసి షాక్ అయిపోతుంది. అదేంటి వీళ్ళు అత్తయ్యని అలాగే చక్రధర్ బాబాయ్ని మాత్రమే పలకరించారు, మావయ్య గారిని పలకరించలేదు. అసలు మావయ్య గారికి తెలియని వాళ్ళు అత్తయ్యకి ఎవరు తెలుసుంటారు అని చెప్పి ఇక అవని అయితే ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇక అలాగే పార్వతి అయితే రండి అని చెప్పి ఒక దగ్గర కూర్చోపెట్టి వాళ్ళకి కూల్ డ్రింక్స్ ఇచ్చి మర్యాదలు చేస్తూ ఉంటుంది. అలాగే పల్లవి కూడా హడావుడి చేస్తుంది. ఇదంతా చూసిన అవనికి కాస్త అనుమానం వస్తుంది. ఏంటి అత్తయ్య గారు మన ప్రణతికి ఏదన్నా పెళ్లి సంబంధం తీసుకొచ్చారా? ఆ విషయం గురించి చెప్పకుండా అందరి ముందు దాచిపెడుతున్నారా అని చెప్పి ఇక అవని అయితే అనుమానంగా చూస్తుంది. ఇక ఇంతలో కమల్ అక్కడికి వచ్చి, అమ్మా పూజారి గారు వచ్చేశారు అని చెప్పడంతో ఇక పూజారి గారు వాళ్ళిద్దరితో పూజ చేసి ఇంకా మీ ఇద్దరికి బట్టలు పెట్టాలిగా, మీ అబ్బాయి తెచ్చాడా అని అడగడంతో ఇక అక్షయ్ బట్టలు తీసుకుని వస్తుంటే, బాబు ఒక్కడివే కాదు నీ భార్యతో కలిసి మీ అమ్మా నాన్నలకి బట్టలు పెట్టాలి అని చెప్పడంతో ఇక అవని అయితే అక్కడికి వస్తుంది. అవని అక్షయ్ కలిసి పార్వతి రాజేంద్రులకి బట్టలు పెడతారు. ఇక వాళ్ళిద్దరినీ చెరొక గదిలోకి తీసుకెళ్లి పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా రెడీ చేసి అక్కడికైతే తీసుకొస్తారు. అదంతా చూసిన కుటుంబ సభ్యులైతే చాలా సంతోషిస్తారు. ఇక పార్వతిని అలాగే రాజేంద్రని స్టేజ్ మీద కూర్చోపెట్టి దండలిచ్చి ఒకరికొకరు మార్చుకోమంటారు. ఇంకా పార్వతి అయితే దండలు మార్చుకున్న తర్వాత, చూడండి మీ అందరికీ నేనొక విషయాన్ని చెప్పాలి, అది ఎవ్వరు కూడా కాదనకూడదు అని చెప్పి పార్వతి అంటూ ఉంటే ఇక అక్షయ్, అమ్మా నీ మాటని ఎప్పుడన్నా మేమెవరన్నా కాదన్నామా అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటే ఆ మాటలకి పార్వతి, నాకు తెలుసు అక్షయ్, నువ్వు నా మాటని ఎప్పుడూ కాదనవని, ఏవండి మీరు కూడా అని చెప్పి ఇంకా పార్వతి అయితే రాజేంద్రని అడగటంతో రాజేంద్ర, చూడు పార్వతి, నువ్వు చేసే పనిలో తప్పు లేనప్పుడు ఎవ్వరికీ నువ్వు ఏమీ చెప్పనక్కర్లేదు, కానీ నువ్వు చేసే పని మీద నీకే క్లారిటీ లే లేనప్పుడు ఇలా మమ్మల్ని అడగటం దేనికి అని చెప్పి రాజేంద్ర అంటుంటే, చూడండి నేనెప్పుడు ఏం చేయాలనుకున్నా బాగా ఆలోచించే చేస్తాను, కానీ అది మీకే నచ్చదు అని చెప్పి ఇంకా పార్వతి మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో పైనుంచి ప్రణతి దిగుతూ ఉంటే భరత్ అలాగే పార్వతి చూసిన పెళ్లి కొడుకు ఇద్దరు కూడా ప్రణతి వైపు చాలా ప్రేమగా చూస్తారు. అవని అది గమనించి ఖచ్చితంగా వీళ్ళు పెళ్లి వాళ్ళే అయ్యుంటారు, వీళ్ళని అక్షయ్ చక్రధర్ బాబాయ్ చూసుంటారు అని చెప్పి ఈ పల్లవి చక్రధర్ బాబాయ్ కలిసి కావాలని ఇలా ప్రణతికి పెళ్లి కొడుకుని తీసుకొచ్చి అత్తయ్య మనసుని మార్చేశారు. ఇప్పుడు అత్తయ్య ప్రణతికి ఆ అబ్బాయితో పెళ్లి జరిపిస్తానంటే ఏం గొడవ జరుగుతుందో ఏంటో అని చెప్పి ఇక అవని అయితే కంగారు పడుతుంది. ఇక పార్వతి అయితే తన మనసులో ఉన్న విషయాన్ని అందరి ముందు బయట పెట్టాలని ఇక పెళ్లి కొడుకుని అలాగే పెళ్లి కొడుకు తండ్రిని స్టేజ్ పైకి పిలిపిస్తుంది. అలాగే ప్రణతిని కూడా పిలవడంతో ప్రణతి ఆశ్చర్యంగా స్టేజ్ పైకి వెళ్తుంది. ఇంకా ప్రణతిని చూపిస్తూ, మా అమ్మాయి ప్రణతి అలాగే ఈ అబ్బాయి నవీన్, వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపించాలి అనుకుంటున్నాను. నాకు ఈ సంబంధం నచ్చింది, మీకు కూడా నచ్చుతుందనే మీకు ఇప్పుడు చెప్పాను అని చెప్పి ఇక పార్వతి చెప్పిన మాటలకి ఒక్కసారిగా ప్రణతి షాక్ అయిపోతుంది. అమ్మా అని అంటుంటే, నోర్మూయి ప్రణతి, నేను అంతా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను అని అంటుంటే, చూడమ్మా నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను ఇతన్ని పెళ్లి చేసుకోలేను అని చెప్పి ఇక ప్రణతి మాట్లాడుతూ ఉంటే ప్రణతి మాటలకి అక్షయ్, ప్రణతి అమ్మ మాటకి ఎదురు చెప్తున్నావా అని అంటుంటే ఇక పక్కన ఉన్న రాజేంద్ర, చూడు పార్వతి, పిల్లల ఇష్ట ఇష్టాలు తెలుసుకోకుండా ఇలా నిర్ణయాలు నువ్వే తీసుకుంటే ఎట్లా చెప్పు? అయినా ఇది ప్రణతి జీవితం, మరి తనకి ఇష్టం లేని వ్యక్తితో తనకి పెళ్లి జరిపిస్తాను అని చెప్పడం కరెక్ట్ కాదు అని అంటుంటే ఇంకా ఇంతలో అక్కడికి పల్లవి వచ్చి, మావయ్య గారు ఆ అబ్బాయి చాలా మంచివాడు, పైగా వాళ్ళు మన ప్రణతి గురించి అన్నీ తెలుసుకుని పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చారు, ఇంతకంటే మంచి సంబంధం ఇక మనకి దొరకదు కూడా అని, పైగా ఈ సంబంధాన్ని మా డాడ్ తీసుకొచ్చారు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే ఇంతలో కమల్, ఓ ఈ సంబంధాన్ని మీ నాన్న తెచ్చాడా? అయితే ఇది ఎంత చెత్త సంబంధమో నాకు అర్థమవుతుంది. అమ్మా నీకు తెలీదు, వీళ్ళ నాన్న ఎట్లంటాడో నీకు తెలీదు, వీడు తీసుకొచ్చిన సంబంధాన్ని సంబంధానికి మన ప్రణతించి పెళ్లి చేయడం నాకైతే ఇష్టం లేదు అని చెప్పి ఇంకా కమల్ అలాగే శ్రీకర్ కూడా, అవునమ్మా చక్రధర్ మావయ్య తెచ్చిన సంబంధం అంటే వీళ్ళ గురించి మనం కాస్త ఆలోచించాలి, ఎంక్వైరీ చేయాలి, ఆ తర్వాతే ఈ సంబంధం గురించి మాట్లాడాలి అని చెప్పి ఇక కమల్ శ్రీకర్ కూడా అంటుంటే ఇక చక్రధర్ అయితే చాలా కోపంగా, శ్రీకర్ ఏంటా మాటలు, చూసావా చెల్లెమ్మ మీ ఇంట్లో వాళ్ళు నా గురించి ఎట్లా మాట్లాడుతున్నారో, అయినా నా కూతుర్ని మీ ఇంటికి కోడలిగా చేశాను, మరి మీ అమ్మాయి కూడా నా కూతురుగానే అనుకుని తనకి అలాగే ఉండే సంబంధాన్ని చూస్తాను గాని ఇలా తప్పుడు సంబంధాన్ని ఎందుకు చూస్తాను? వీళ్ళందరూ కలిసి నా గురించి ఎట్లా మాట్లాడుతున్నారో విన్నారుగా అని చెప్పి ఇంకా చక్రధర్ అంటూ ఉంటే చక్రధర్ మాటలకి పక్కన ఉన్న కమల్, రేయ్ నువ్వు నీ చెత్త సంబంధం మర్యాదగా వీళ్ళని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న పెళ్లి కొడుకు తండ్రి, చూడండి పార్వతి గారు, ఏదో మీరు మంచి వాళ్ళని మర్యాదస్తులని చెప్తే మీ అమ్మాయి అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చాం, కానీ మీ వాళ్ళ మాటలు విన్న తర్వాత అర్థమవుతుంది. అందుకే మీ అమ్మాయి పెళ్లి కాకముందే ఒకడితో తిరిగి కడుపు చేయించుకుంది, వాణ్ణి వదిలేసి ఇప్పుడు మరొకడిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైపోయింది అని చెప్పి ఇక పెళ్లి కొడుకు తండ్రి అయితే ప్రణతి గురించి తప్పుగా మాట్లాడుతుంటే ఇక కమలైతే తట్టుకోలేక అతని చెంప చెల్లు మనిపిస్తాడు. ఇంకా పల్లవి అయితే అయిపోయింది, అంతా అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది, వచ్చిన సంబంధాన్ని నాశనం చేసేశారు అని చెప్పి ఇక పల్లవి తన మనసులో అనుకుంటూ, కమల్ బావా ఆగు బావా, వాళ్ళన్న దానిలో తప్పేముంది, ప్రణతి పెళ్లి కాకముందు ఒకటితో తిరిగి కడుపు తెచ్చుకుంది, ఏదో తన అదృష్టం బావుండి ఆ కడుపులో పిండం తనకి దూరమైంది. ఇప్పుడు అన్ని విధాలుగా తనని అర్థం చేసుకుని పెళ్లి చేసుకుని తనకు జీవితాన్ని ఇస్తానని వచ్చిన వ్యక్తికి నువ్విలా అవమానించడం ఏం బాగాలేదు. ఏవండి వాళ్ళకేమీ తెలీదండి, మీరు ఇవేం పట్టించుకోకండి, మా ప్రణతి పెళ్లి విషయంలో అంతా అత్తయ్య గారి ఇష్టమే అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న అక్షయ్ పల్లవి అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా అందరూ అక్షయ్ వైపు చూస్తారు. ఇంకా పార్వతి అయితే, రే అక్షయ్ ఏంట్రా నువ్వు కూడా మీ నీ పెళ్ళని చెప్పినట్టే మాట్లాడతావా అని అంటుంటే, అమ్మా నాకు ఎవ్వరు చెప్పనక్కర్లేదు, కానీ నువ్వు చేస్తుంది తప్పనిపిస్తుందమ్మా. చూసావుగా మన ప్రణతి గురించి వాళ్ళు ఎలా మాట్లాడారో, ఇప్పుడే ఇలా మాట్లాడితే రేపు పెళ్ళైన తర్వాత వాళ్ళు ప్రణతిని సంతోషంగా చూసుకుంటారని నమ్మకం లేదు అని అంటుంటే ఇక పార్వతి అయితే తన మనసుని చిన్న చిన్నగా మార్చుకోబోతుంటే ఇంకా చక్రధర్, చెల్లెమ్మ వాళ్ళు వాళ్ళని వీళ్ళందరూ కలిసి ఎన్నేసి మాటలన్నారు, మరి ఆ బాధలో ఏదో నోరు జారి ఒక మాట అన్నారు, అయినా వాళ్ళన్న దానిలో తప్పులేదు కదమ్మా, వాళ్ళు కోపంగా చెప్పడం వల్ల మన మనసుకి అలా అనిపిస్తుంది అని చెప్పి చక్రధర్ అక్కడికక్కడ సర్ది చెప్తాడు. ఇక చక్రధర్ మాటలకి అవని అయితే అయ్యో, ఇంకా పార్వతి అయితే ఆపండి ఆపండి అని గట్టిగా అరుస్తుంది. ఇక అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. ఇక పార్వతి పెళ్లి కొడుకు తండ్రి దగ్గరకు వచ్చి, చూడండి అన్నయ్య గారు, మీరు ఒప్పుకుంటే మా అమ్మాయికి మీ అబ్బాయికిచ్చి పెళ్లి జరిపించడం కోసం జరిపించడానికి నాకు అన్ని విధాలుగా ఇష్టమే. దయచేసి వీళ్ళెవ్వరి మాటలు పట్టించుకోకండి అని చెప్పి ఇక ప్ర పార్వతి అయితే పెళ్లి కొడుకు తండ్రితో మాట్లాడుతూ ఉంటే ఇక పల్లవి ప్రణతి తట్టుకోలేక, అమ్మా ఈయన చెప్పేది కాస్త అర్థం చేసుకో అమ్మా, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదమ్మా అని అంటుంటే పార్వతి అయితే ఇంకా పల్లవి వైపు చూసి పల్లవి అని ఇంకా కళ్ళతో సైగ చేస్తుంది. పల్లవి అయితే ప్రణతిని పట్టుకుని బరబర గదిలోకి తీసుకెళ్తుంటే ఇంతలో భరత్ అడ్డం వస్తాడు. ఒక్కసారిగా భరత్ అలా అడ్డం వచ్చేసరికి అందరూ షాక్ అయిపోతారు. ఇక పల్లవి అయితే ఏయ్ పక్కకి తప్పుకో అని అంటుంటే, చూడండి ప్రణతికి ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్తుంది కదా, తనని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, తనని ఎందుకు బాధ పెడుతున్నారు, తన చేతిని వదిలిపెట్టండి అని చెప్పి ఇక ప్రణతిని చేతిని వదిలిస్తూ ఉంటే పల్లవి తట్టుకోలేక భరత్ చెంప కొ చెల్లు మనిపిస్తుంది. ఒక్కసారిగా భరత్ని అలా కొట్టడంతో అవని అప్పటి వరకు సైలెంట్గా ఉండి తట్టుకోలేక ఇక పల్లవి చెంప చెల్లు మనిపిస్తుంది. ఏయ్ నా తమ్ముడి మీదే చేయి చేసుకుంటావా, నా తమ్ముడు ఏం తప్పు చేశాడని తన్ని కొడుతున్నావు అని అంటుంటే, మా కళ్ళ ముందే నా ఆడపడుచు చేతిని పట్టుకున్నవాణ్ణి కొట్టడమా, నరికి పోగులు పెట్టాలి అని చెప్పి ఇక పల్లవి అంటుంటే, చూడు తనకి ఇష్టం లేని పెళ్లి చే చేయటానికి తనని మీరు ఇబ్బంది పెడుతున్నారు, అందుకే చూడలేక భరత్ అడ్డం వచ్చాడు, కానీ నువ్వు అనవసరంగా భరత్ మీద చేయి చేసుకుంటున్నావు అని అంటుంటే, అసలు ఆపడానికి వీడెవడు, అసలు వీడికి అమ్మ బాబు ఎవరో కూడా తెలీదు, వీడొక అనాథ, ఇట్లాంటి వాడు నా మరదలు చేయి పట్టుకుంటే ఊరుకుంటారనుకుంటున్నావా అని అంటుంటే ఇక ప్రణతి ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇంకా నిన్ను నిజం చెప్పకపోతే నిజంగానే నన్ను నేను మోసం చేసుకున్నట్టే. చూడండి అందరికీ చెప్తున్నాను, ఈ అమ్మ నాన్న లేని వ్యక్తి అని వదిన ఎవరినైతే అవమానిస్తుంది అతన్నే అతన్నే నేను పెళ్లి చేసుకుంటాను. భరత్ నేను ప్రేమించుకున్నా, భరత్ని తప్ప నేనెవ్వరిని పెళ్లి చేసుకోను, భరత్ అంటే నాకు ఇష్టం అని చెప్పి ఇక పల్లె ప్రణతి అయితే భరత్ దగ్గరగా వెళ్ళి భరత్ని హక్ చేసుకుంటుంటే ఒక్కసారిగా పార్వతి, ఇదంతా దీని ట్రైనింగ్ అని నాకు అర్థమవుతుంది. ఒసై నా కూతురికి ఏం మాయ చేశావే, ఏం మందు పెట్టావే, చివరికి నా కూతుర్ని కూడా నా నుంచి దూరం చేసేసావు. అందుకేకా అందుకేనా నా కూతుర్ని నా ఇంటికి రానివ్వకుండా నీతోనే నీ దగ్గరే ఉంచుకుంది. ఇలా అమ్మ బాబు లేని ఒక అనాథకిచ్చి నా కూతురికి నా కూతురి జీవితాన్ని గొంతుని కొయ్యలేను నేను అని చెప్పి ఇంకా ప్రణతి ప్రణతి గురించి పార్వతి మాట్లాడుతుంటే భరత్ చూడండి నాకు అమ్మ నాన్న లేరని ఎవరు చెప్పారు, నాకు తల్లుంది అని అంటుంటే మరి తండ్రి లేడా మాట్లాడు అని చెప్పి పక్క నుంచి ప్రణతి పల్లవి అడుగుతూ ఉంటే ఇక భరత్ మౌనంగా ఉండిపోతాడు. ఏంటి అంత మౌనంగా ఉన్నావు, నాన్న ఉన్నాడా లేక లేడా, లేక ఎవరికి పుట్టావో తెలీదా అని చెప్పి ఇక పల్లవి అయితే భరత్ని నిలదీస్తూ ఉంటే పక్కనున్న చక్రధర్ కంగారు పడతాడు. ఇదేంటి పల్లవి అటు తిప్పి ఇటు తిప్పి వాళ్ళ నాన్న గురించి అడుగుతుంది. ఇప్పుడు కనుక వాడు వాళ్ళ నాన్న ఉన్నాడని, వాళ్ళ నాన్న ఎక్కడ ఉన్నాడో మా అమ్మని ఫ్యామిలీ ఫోటోని చూపిస్తాడా ఏంటి అని చెప్పి ఇక చక్రధర్ అయితే కంగారు పడుతూ, అమ్మ ప్రణతి, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ గురించి మనకెందుకు, జరగవలసిన దాని గురించి ఆలోచించకుండా అని చెప్పి చక్రధర్ అడ్డపడుతుంటే, నాన్న మీరు ఆగండి, మీకేం తెలీదు, రేయ్ చెప్పరా మీ అమ్మకి భర్త ఉన్నాడా లేక చచ్చాడా, లేకపోతే నీకు ఒక్కడే నాన్న, లేకపోతే చాలామంది నాన్నలు అని అంటుంటే ఇక అవని తట్టుకోలేక పల్లవి చంప చల్ చల్లుమని రెండు చంపలు వాయకొడుతుంది. ఒక్కసారిగా పల్లవి, ఏయ్ వీణ్ణంటుంటే నీకేంటి అని చెప్పి ఇక పల్లవి అవనిని నిలదీస్తుంటే, ఎందుకంటే భరత్ నా తోడ పుట్టిన తమ్ముడు, భరత్ నేను ఒకే తల్లికి పుట్టిన వాళ్ళం. మా అమ్మని ఒక దుర్మార్గుడు డబ్బు కోసం మోసం చేసి వదిలేసి వెళ్ళిపోయాడు, ప్రేమ పేరుతో తనని మోసం చేశాడు అని చెప్పి ఇక అవని అంటుంటే, విన్నారా విన్నారా అందరూ, చూసారా అత్తయ్య, ఎన్ని రోజులు ఈవిడ ఈవిడ గారు ఒక అనాథాని అందరినీ నమ్మించింది, కానీ ఇప్పుడు ఒక్కొక్కటిగా ఎట్లా బయటకు వస్తుందో విన్నారుగా. ఈవిడ గారికి ఇప్పుడు ఒక కుటుంబం ఉంది, ఆ కుటుంబంలో ఈ భరత్ తన తమ్ముడు, పైగా వీళ్ళిద్దరికీ కలిపి ఒక అమ్ముంది, కానీ నాన్న లేడు, ఎవరికి పుట్టారో కూడా తెలీదు అని చెప్పి ఇక పల్లవి అయితే వాళ్ళిద్దరి గురించి వెటకారంగా మాట్లాడుతుంది. ఇక ఇంతలో అక్కడికి పోలీస్ అయితే వస్తాడు. ఒక్కసారిగా పోలీసుని చూసి పల్లవి అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా పోలీసులైతే you are under arrest అని చెప్పి పెళ్లి కొడుకు దగ్గరికి వచ్చి పెళ్లి కొడుకుని అరెస్ట్ చేయాలని చెప్పడంతో అందరూ షాక్ అయిపోతారు. ఇక పార్వతి అయితే, సార్ ఏం చేస్తున్నారు, అబ్బాయిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, తను మా ఇంటికి పెళ్లి చూపులకి వచ్చిన పెళ్లి కొడుకు అని చెబుతూ ఉంటే ఇక ఇన్స్పెక్టర్, చూడండమ్మా ఇతను ఎవరైతే మాకు అనవసరం, కానీ వీడి మీద చాలా కేసులున్నాయి, వీడు నిత్య పెళ్లి కొడుకు అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక పల్లవి అయితే, చూడండి సార్, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అది ఎవరో కూడా నాకు బాగా తెలుసు, ఇదిగో ఈ అవనినే కదా మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అని అంటుంటే, మేడం మాకు ఎవ్వరూ ఇవ్వలేదు, ఇతను పెళ్లి చేసుకుని మోసం చేసి వదిలేసిన అమ్మాయిలే ఇతని మీద కేసు పెట్టారు, రండమ్మా అని చెప్పి ఒక ఇద్దరు లేడీస్ని పిలవడంతో ఇక వాళ్ళిద్దరూ కూడా పెళ్లి కొడుకుతో ఆయన పెళ్లి ఫోటోల్ని చూపిస్తాడు. ఇక ఆ ఫోటోలు చూసిన అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పోలీసులైతే అతన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటే ఇంతలో ఇక కమలైతే, అమ్మా చెల్లికి ఇట్లాంటి వాణ్ణిచ్చి పెళ్లి చేయాలనుకున్నావా అని చెప్పి కమల్ అడిగిన మాటలకి ఒక్కసారిగా పార్వతి మౌనంగా ఉండిపోతుంది. ఇక రాజేంద్ర అయితే, అవునరా, పెళ్లి కొడుకు ఎట్లాంటి వాడైనా పర్వాలేదు, తను చూసిన వాడై ఉండాలి. అందుకే వాడి ముందు వెనక చూడకుండా ఒక మోసగాడికిచ్చి ప్రణతి జీవితాన్ని నాశనం చేయాలనుకుంది మీ అమ్మ. ప్రణతి తను మనస వాచ కర్మన ఒకసారి మోసపోయింది. భరత్ని ప్రాణంగా ప్రేమిస్తుంది. తనని అన్ని విధాలుగా అర్థం చేసుకున్న భరత్ తనకి ఈడు జోడని ఆశపడింది. కానీ తన ఇష్టాన్ని పక్కన పెట్టి ఇట్లాంటి మోసగాడికిచ్చి పెళ్లి జరిపించాలనుకున్నావు. ఎందుకు ఎందుకు పార్వతి ఇట్లాంటి తొందరపాటు నిర్ణయం తీసుకున్నావు అని అంటుంటే, అసలు దీన్నంతటికీ కారణం ఇదిగో వీడే వీడే ఇట్లాంటి సంబంధాన్ని తీసుకొచ్చి నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాడు అని చెప్పి ఇక కమల్ అలాగే అక్షయ్ చక్రధర్ మీద విరుచుకుపడతారు. ఒక్కసారిగా చక్రధర్ అయితే వాళ్ళిద్దరూ అలా మీద పడేసరికి నాకేం తెలుసు, ఏదో మంచి వాళ్ళని సంబంధం తీసుకొచ్చాను, కానీ వాళ్ళు ఇలా మోసం చేస్తారని నేనేమన్నా కలగన్నానా ఏంటి అని చెప్పి ఇక చక్రధర్ అయితే అడ్డగోళంగా మాట్లాడతాడు. ఇక అక్కడే ఉన్న పల్లవి వదలండి వదలండి అని చెప్పి ఇంకా వాళ్ళని వదిలిస్తుంటే కమల్ తట్టుకోలేక పల్లవి చెంప చెల్లు అనిపిస్తాడు. ముందు నిన్ను తన్నాలి, ఇదంతా నువ్వే చేశావని నాకు అర్థమవుతుంది అని చెప్పి ఇంకా కమల్ అయితే పల్లవిని తంతూ ఉంటే ఇంకా పార్వతి మాత్రం ఏం మాట్లాడలేక అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక అవని పార్వతి మనసులో పడుతున్న బాధని చూసి పార్వతి దగ్గరకొచ్చి, అత్తయ్య మీరు ప్రణతి కోసం ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నారు అనుకున్నారు, కానీ ప్రణతి మనసులో మరొకరున్నారు. అది తెలుసుకోకుండా ప్రణతికి అతనికిచ్చి పెళ్లి జరిపించాలి అనుకున్నారు. మీరు పంతానికి పోయి ప్రణతి భవిష్యత్తు గురించి ఆలోచించడమే మానేశారు. భరత్ నా తమ్ముడన్న విషయమే మీ మనసులో ఎక్కువగా తొలిచేస్తుంది. చూడండి అత్తయ్య, భరత్ నా తమ్ముడని కాదు, భరత్ చాలా మంచివాడు, ప్రణతిని అర్థం చేసుకున్నాడు, తన గురించి అన్నీ తెలిసినవాడు, తనకి మంచి చదువు ఉంది, అలాగే ప్రణతిని బాగా చూసుకుంటాడు. కాస్త నేను చెప్పేది వినండి అత్తయ్య అని చెప్పి ఇక అవని మాట్లాడుతుంటే, నోర్మోయ్ నోర్మోయ్, ఈరోజు నా కూతురు నాకు దూరం అవడానికి కారణం నువ్వే కదా. తొందరపాట్లో ఇట్లాంటి నిర్ణయం తీసుకోవడానికి కారణం కూడా నువ్వే కదా. ఇంకా ఇంకా నీ మాటలతో నన్ను మాయ చేయాలని చూడకు, నీలాంటి దాన్ని నమ్మి చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి ఇక పార్వతి అయితే బాధపడుతూ ఉంటే, ఎందుకు పార్వతి, ఎందుకు ఇంకా ఇంకా అవనిని నిందిస్తున్నావు. ఇక్కడ తప్పు చేసింది నువ్వు, అలాగే అందరి ముందు తల దించుకోవాల్సింది నువ్వే. కానీ ఈ తప్పులన్నింటికీ ఒక విధంగా కారణం అవనిని అని మళ్ళీ తన మీద మరొక నిందని వేస్తున్నావు, వేసి మరింత తప్పు చేస్తున్నావు. ఇక్కడ నువ్వు నీ కూతురు జీవితం కోసం ఆలోచించడం మానేసి పంతాలకు పోయి తన జీవితాన్ని నీ చేతులతోనే పాడు చేసేదాకా తీసుకొచ్చావు. చూడు, భరత్ చాలా మంచివాడు. భరత్ మన ప్రణతిని అన్ని విధాలుగా అర్థం చేసుకుంటాడు, తనని బాగా చూసుకుంటాడు. నువ్వు అనవసరంగా లేనిపోని ఆలోచనలు పెట్టుకోకు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే పార్వతికి నచ్చ చెప్తుంటే పార్వతి మౌనంగా ఉండిపోతుంది. ఇక చక్రధర్ అయితే ఇంత అవమానం జరిగింది, ఇక నేను ఇక్కడ ఉండలేను అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పల్లవి అయితే కమల్ని అలాగే ఇంకా అక్షయ్ని నిలదీస్తూ, మీరిద్దరూ మా డాడ్ని అవమానించారు. మా డాడ్ ప్రణతి జీవితం కోసం ఆలోచించి ఒక సంబంధాన్ని తీసుకొచ్చారు. కానీ వాడిలాంటి చీటరని ఆయనకేమన్నా తెలుసా? అది ఆలోచించకుండా ఇంత అందరి ముందు మా డాడ్ని అవమానించారు అని చెప్పి ఇక పల్లవి వాళ్ళని వాళ్ళ మీద అరుస్తూ ఉంటే ఇంకా పక్కన ఉన్న అక్షయ్ పల్లవి వైపు వేలు చూపిస్తూ, నోర్మోయ్, ఇంకొక మాట మాట్లాడావంటే ఊరుకునేది లేదు. ఎన్ని రోజులు నువ్వు ఏం చెప్పినా సరే దాన్ని కాదనకుండా నేను అమ్మ విన్నాం. కానీ ఈరోజు నా చెల్లెల జీవితాన్ని నువ్వు మీ నాన్న కలిసి నాశనం చేయడానికి సిద్ధమైపోతుంటే చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నారా? నువ్వు అవని గురించి ఎన్ని చెప్పినా విన్నాం, కానీ ఈ విషయంలో నువ్వేం చెప్పినా వినడానికి ఇక్కడ సిద్ధంగా లేను అని చెప్పి ఇక అక్షయ్ అంటుంటే, అన్నయ్య దీనికి మాటలతో కాదన్నయ్య, ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక కమలైతే పల్లవిని కొట్టేస్తాడు. ఇంకా అవని ఆగు ఆగు కన్నయ్య, ఆవేశపడకు అని చెప్పి ఇక అవని అయితే కమల్ని ఆపుతుంది. ఇక రాజేంద్ర చూడండి, ఎవరు కాదన్నా అవునన్నా భరత్కి ప్రణతికి దగ్గరుండి నేనే పెళ్లి జరిపిస్తాను, అందుకు ఇష్టమైన వాళ్ళు రావచ్చు, ఇష్టం లేని వాళ్ళు ఇక్కడే ఉండిపోవచ్చు అని చెప్పి ఇక చక్రధర రాజేంద్ర అయితే ప్రణతిని అలాగే భరత్ని భుజం మీద చేతులు వేసుకుని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసు.